Soni.
Right, thanks for the information Sunil. Yes, I News exclusive లో మనం విజువల్స్ చూస్తున్నాం. కర్నూలు బస్సు దుర్ఘటనలో ఇరవై మందికి పైగా మరణించారని అంచనా వేస్తున్నారు. ఇక బైక్ పై వెళ్తున్న వ్యక్తి దుర్మరణం చెందారని గుర్తించారు. ఎమర్జెన్సీ డోర్ నుంచి చాలా మంది బయటపడ్డారని తెలుస్తోంది. గాయపడిన వారిని కర్నూలు GGH కు తరలించారు. గాయపడిన వారికి ప్రాణాపాయం లేదని పోలీసులు వెల్లడించారు. ఇక ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ కు చెందిన వారిగా గుర్తించారు. రాత్రి హైదరాబాద్ నుంచి బస్సు బయలుదేరింది. తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఇక హైదరాబాద్ నుంచి వెళ్తున్న ఈ బస్సు కర్నూలు నగర శివార్లో ఉలిందకొండ సమీపంలోకి రాగానే బైక్ ను ఢీకొట్టింది. ఆ బైక్ బస్సు కిందికి వెళ్లి ఇంధన ట్యాంక్ ను ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయి. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని హాహాకారాలు చేస్తూ కొందరు బయటపడ్డారు. అయితే ఎమర్జెన్సీ అద్దాలు పగలగొట్టి మరీ ప్రాణాలు కాపాడుకున్నారు. పలువురు మంటల్లోనే చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన అక్కడికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించారు. బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికులు ఎక్కువ మంది హైదరాబాద్ చెందిన వారు ఉన్నట్లు తెలుస్తోంది. బస్సులో ఇప్పటి వరకు పదకొండు డెడ్ బాడీలను గుర్తించామని డీఐజీ ప్రవీణ్ తెలిపారు. ఇరవై మూడు మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారని వెల్లడించారు. బాధితుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారని తెలిపారు. బైక్ పై వెళ్తున్న వ్యక్తి కూడా చనిపోయాడని డీఐజీ వెల్లడించారు. అతడి డెడ్ బాడీ రోడ్డు పక్కన ఉందన్నారు. బస్సులో సిబ్బందితో కలిపి మొత్తం నలభై మూడు మంది ఉన్నారని డీఐజీ ప్రవీణ్ ప్రకటించారు. డ్రైవర్ ప్రమాదం గమనించి వెంటనే మరో డ్రైవర్ను నిద్రలేపడని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. బస్సు డ్రైవర్లు చిన్న ప్రమాదమని భావించి మంటలను ఆర్పే ప్రయత్నం చేశారని తెలిపారు. మంటల తీవ్రత పెరిగిన తర్వాత ప్రయాణికులను నిద్ర లేపారని వెల్లడించారు. ఇద్దరు డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నామన్నారు. ఇద్దరిని ప్రశ్నిస్తున్నామని ఎస్పీ తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యాకూబ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఏవై స్వామి మరింత సమాచారం ఇస్తారు ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్. ఎస్ స్వామి, ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందిన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రయాణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సోని, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వి కావేరీ ట్రావెల్స్ సంబంధించిన బస్సు అర్ధరాత్రి తర్వాత ప్రమాదానికి గురైంది. కర్నూలు జిల్లాలో సంబంధించిన శివారు దాటిన తర్వాత ఈ ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తుంది. ఇందులో చిన్నటేకూరు వద్ద ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి చాలా మంది ప్రయాణికులు హైదరాబాద్ వివిధ స్టేషన్ల నుంచి బయలుదేరారు. అర్ధరాత్రి దాటిన తర్వాత కర్నూలు సమీపంలో బైకు బస్సు ఢీకొట్టడంతో బస్సు పెట్రోల్ ట్యాంక్ కిందకి బస్సు బైక్ వెళ్లి వెళ్లడంతో కూడా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా బస్సులో ఉన్న వారంతా కూడా చాలా మంది మంటలు చెలరేగడంతో కూడా ఎమర్జెన్సీ అద్దాలు డోర్లు పగలగొట్టుకొని చాలా మంది ప్రాణాలు కాపాడుకున్నప్పుడు కూడా చాలా మంది లోపల చిక్కుపోయిన వారు ఒక్కసారిగా చెలరేగిన మంటలతో అందులోనే చిక్కుకొని మరణించినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇరు రాష్ట్రాల్లో కూడా ఒక పెద్ద ఎత్తున కూడా దీనికి సంబంధించి ఇదే బెంగళూరు రహదారిపై గతంలో జరిగిన బస్సు ప్రమాద ఘటన మరవక ముందే ఈసారి కూడా మరొక ప్రమాదం చోటు చేసుకోవడం అందరినీ కూడా తీవ్ర కలిసివేస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులతో కూడా మాట్లాడుతున్నారు. చాలా మంది హైదరాబాద్ నుంచి వెళ్లిన వారు, చాలా మంది బెంగళూరులో IT ఉద్యోగాలు చేస్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారు, వివిధ వ్యక్తిగత పనులతో వెళ్తున్న వారంతా కూడా హైదరాబాద్ లో నుంచి దీనికి సంబంధించి మియాపూర్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వరుసగా చాలా మంది ప్రయాణికులు ఎక్కించుకొని ఈ బస్సు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. చాలా మంది మరణించిన వారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అది ప్రభుత్వ అధికారుల తరఫున ఒక ప్రభుత్వం తరఫున సంతాపం తెలిపారు. బస్సు ఘటనపైన డీజీపీ ఇటు శివధర్ రెడ్డి కావచ్చు, మరొకటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి మిగతా అధికారులతో మాట్లాడి వెంటనే హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి సంఘటనా స్థలానికి గద్వాల కలెక్టర్లు, ఎస్పీలు వెంటనే వెళ్లి అక్కడ సహాయక చర్యల్లో పాల్గొనాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశించారు. దీంతో హైదరాబాద్ నగరంలో చాలా మంది వారి బంధువులు ఎవరెవరు ఆ బస్సులో నుంచి బయటపడ్డారని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. V travel V Kaveri travels సంబంధించిన బస్సు మామూలు కావేరీ ట్రావెల్స్ బస్సు కాదు, ఇది వి కావేరీ ట్రావెల్స్ బస్సుగా అందరూ దీనికి సంబంధించి గుర్తించారు. వారు ఇప్పటికే ఆ బస్సులో ఎంతమంది ఉన్నారో ప్రయాణికులకు సంబంధించినటువంటి లిస్టును కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి ఎవరికి వారు అందరికి సంబంధించి ఎంతమంది ఒకవైపు ప్రాణాలతో బయటపడ్డారు, ఎంతమంది లోపల చిక్కుకుపోయి మృత్యువాత పడ్డారో సంబంధించిన విషయం లిస్టు కూడా అధికారులు ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా తమ బంధువుల ఆచూకీ కోసం వాళ్ళందరూ కూడా వారిని కనుక్కోవడం కోసం ఇప్పటికే ప్రయత్నం చేస్తారు. వెంటనే ప్రభుత్వం హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి వారికి వెంటనే సమాచారం అందించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. Soni.
Right, thanks for the information Swamy.
Puttaparthi.